Welcome to G S online education. This is Devender sir, senior faculty. So మనం ఈ వీడియోలో పశు సంపద, భారతదేశంలో పశు సంపదకు సంబంధించిన గణాంకాలు ఇటీవల ప్రకటించింది కేంద్ర మంత్రిత్వ శాఖ. మరి కేంద్ర పశు సంవర్ధక మరియు మత్స్య మంత్రిత్వ శాఖ ఈ యొక్క నివేదికను జారీ చేసిందండి. ఓకే, సో పశు సంపద, దేశంలో పశు సంపద ప్రతి ఐదు సంవత్సరాలకి పశు గణన, సో పశు గణన చేపడతారండి. ఎవరి ఆధ్వర్యంలో? కేంద్ర మత్స్య మరియు పశు సంరక్ష పశు సంరక్షణ మంత్రిత్వ శాఖ వీటిని చేపడుతుంది. కేంద్ర మత్స్య పశు సంరక్షణ శాఖ ఆధ్వర్యంలో ఈ గణన చేపడతారండి. సో మరి చివరిసారిగా టూ థౌజండ్ ట్వెల్వ్లో ఈ గణన చేపట్టారు, పంతొమ్మిదవ గణన. మరి పంతొమ్మిదవ గణనను టూ థౌజండ్ ట్వెల్వ్లో ప్రారంభించారు. ఓకే, టూ థౌజండ్ ట్వెల్వ్లో ప్రారంభించారు. ఇది టూ థౌజండ్ సెవెంటీన్లో ప్రకటించారండి. టూ థౌజండ్ ట్వెల్వ్లో ప్రారంభించి టూ థౌజండ్ సెవెంటీన్లో దీని ఫైనల్ రిపోర్ట్ ప్రకటించడం జరిగింది. ఇక ఇటీవల అంటే ఇరవైవ గణన, ఇరవైవ గణనను టూ థౌజండ్ నైన్టీన్లో ప్రారంభించారు. ప్రారంభించి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫైనల్ రిపోర్ట్ ప్రకటించారండి. ఓకేనా? సో ఫైనల్ రిపోర్ట్ని ప్రకటించారు.
ఓకే, సో మరి ఫైనల్ రిపోర్ట్ని ప్రకటించడం జరిగింది. మన దేశంలో పశు సంపద పైన ఆధారపడిన జనాభా రెండు కోట్ల మంది జనాభా అండి. మరి రెండు కోట్ల మంది జనాభా అంటే దేశ జనాభాలో eight point eight percent population so పశు సంరక్షణ పైన ఆధారపడి ఉపాధిని పొందుతున్నారు. ఇక మన దేశంలో పశువుల జనాభా, మరి పశువుల జనాభా fifty three point sixty seven కోట్ల జనాభా ఉందండి. సో పశు సంర పశు సంపద fifty three point sixty seven కోట్ల సంపద ఉంది ఇండియా. ఓకే, దేశ జనాభాలో ఎయిట్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ జనాభా జనాభా పశు పోషణ ద్వారా ఉపాధిని పొందుతున్నారు. ఓకేనా, పశు పోషణ ద్వారా ఉపాధిని పొందుతున్నారండి. మరి వీళ్ళు సంఖ్యాపరంగా చూస్తే రెండు కోట్ల జనాభా. ఓకే, రెండు కోట్ల జనాభా. ఇక దేశంలో పశు సంపద టూ థౌజండ్ నైన్టీన్ అంటే ఇరవైవ గణన. సో ఇరవైవ గణన ప్రకారం fifty three point sixty seven కోట్ల పశు సంపద కలదు. ఓకేనా, So fifty three point sixty seven కోట్ల పశు సంపద కలదు మన దేశంలో. ఇక ఈ పశు సంపదను కాపాడుకోవడం కోసం దేశవ్యాప్తంగా సో పశు వైద్యులని కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల పది మంది పశు వైద్యులని అపాయింట్ చేయడం జరిగింది. సో ఎంపిక చేయుటకు అనుమతించింది. కేంద్రం రాష్ట్రాలకు అనుమతించింది.
ఎంతమంది పశు వైద్యులను నియమించుకోవడానికి అనుమతించింది దేశవ్యాప్తంగా? ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల పది మంది maternity doctors sorry veterinary doctors. మరి వెటర్నరీ డాక్టర్స్ని అపాయింట్ చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఓకే, సో మరి అత్యధిక పశు సంపద కలిగిన రాష్ట్రాలు ఏమేమి ఉన్నాయి? మరి అత్యధిక పశు సంపద కలిగిన రాష్ట్రాలు ఒకటి ఉత్తరప్రదేశ్, రెండు రాజస్థాన్, మూడు మధ్యప్రదేశ్, నాలుగు వెస్ట్ బెంగాల్. ఓకే, సో అత్యధిక పశు సంపద కలిగిన రాష్ట్రాలు. సో మరి అత్యధిక పశు సంపద కలిగిన రాష్ట్రాలు మన దేశంలో so number one Uttar Pradesh. Number one పొజిషన్లో ఉత్తరప్రదేశ్ ఉందండి. సిక్స్టీ సెవెన్ పాయింట్ ఎయిట్ మిలియన్ల సిక్స్టీ సెవెన్ పాయింట్ ఎయిట్ మిలియన్ల పశు సంపద కలదు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో. రెండు రాజస్థాన్, రాజస్థాన్ రాష్ట్రం అండి రెండవ స్థానంలో ఉంది. ఎంత? Fifty eight point eight millions పశు సంపద కలదు. ఓకేనా? Fifty eight point eight millions పశు సంపద కలదు రాజస్థాన్ రాష్ట్రంలో. మూడు మధ్యప్రదేశ్. సో మూడు మధ్యప్రదేశ్ నలభై పాయింట్ సిక్స్ మిలియన్ పశు సంపద కలదు మధ్యప్రదేశ్లో. ఇక వెస్ట్ బెంగాల్ నాలుగో స్థానంలో వెస్ట్ బెంగాల్ ఉందండి. మరి వెస్ట్ బెంగాల్లో thirty seven point four millions thirty four point four millions ఓకేనా? సారీ థర్టీ సెవెన్ మరి thirty seven point four millions పశు సంపద కలదు వెస్ట్ బెంగాల్. ఓకేనా? ఒకటి Uttar Pradesh sixty seven point eight millions, రెండు Rajasthan fifty eight point eight millions, మూడు Madhya Pradesh forty point six millions, నాలుగు West Bengal thirty seven point four millions. ఇక్కడ పశు సంపదకు సంబంధించివి. మరి పశు వైద్యుల కేటాయింపు, పశు వైద్యులను ఎక్కువగా ఏ రాష్ట్రాలకు కేటాయించినది అనేది కూడా ఇక్కడ చూద్దాం. సో పశు వైద్యుల కేటాయింపు సో మరి అత్యధికంగా పశు వైద్యులను కేటాయించబడిన రాష్ట్రాలు ఏమేం రాష్ట్రాలు ఉన్నాయి? Number one Maharashtra. So number one Maharashtra. ఎంతమంది? నాలుగు వేల ఆరు వందల ఎనభై ఐదు మంది పశు వైద్యులను కేటాయించారండి. నాలుగు వేల ఆరు వందల ఎనభై ఐదు మంది వైద్యులని ఈ రాష్ట్రానికి కేటాయించింది కేంద్రం. రెండు రాజస్థాన్. రెండవ రాష్ట్రం రాజస్థాన్. సో మరి రెండవ రాష్ట్రం రాజస్థాన్ మూడు వేల ఆరు వందల తొంభై ఒక మంది అండి. మూడు వేల ఆరు వందల తొంభై ఒక మంది పశు వైద్యులని రాజస్థాన్ రాష్ట్రానికి కేటాయించడం జరిగింది. ఇక మూడు కర్ణాటక. మరి కర్ణాటక రాష్ట్రం సో మూడు వేల మూడు వందల పదిహేడు మందిని కర్ణాటక రాష్ట్రానికి కేటాయించారు. ఇక తమిళనాడు. సో మరి తమిళనాడు తమిళనాడులో ఇక్కడ అత్యధికంగా పశు వైద్యులు ఎంతమందిని కేటాయించారు? మూడు వేల ముప్పై మంది పశు వైద్యులను కేటాయించారు తమిళనాడు రాష్ట్రానికి. ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఏడు వందల నలభై మూడు. అలాగే తెలంగాణ. సో ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఏడు వందల నలభై మూడు మంది. అలాగే తెలంగాణ తెలంగాణ రాష్ట్రానికి సో పన్నెండు వందల ఇరవై నాలుగు మంది. ఈ విధంగా మనకి పశు వైద్యులని అత్యధికంగా కేటాయించబడిన రాష్ట్రాలు ఇవి. ఓకేనా? సో ఇక మనకి రొయ్యలు, సో ఆక్వాకల్చర్. సో ఆక్వాకల్చర్ అవునా? మరి ఆక్వాకల్చర్లో ముఖ్యంగా రొయ్యలు. సో మన దేశంలో ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం తొమ్మిది లక్షల టన్నుల టన్నుల రొయ్యలు ఉత్పత్తి అవుతాయండి. ఓకేనా? మన దేశంలో తొమ్మిది లక్షల టన్నుల రొయ్యలను ఉత్పత్తి చేయడం జరుగుతోంది మన దేశంలో. ఇక అత్యధికంగా రొయ్యలను ఉత్పత్తి చేసే రాష్ట్రాలు Number one Andhra Pradesh, number two Gujarat, number three West Bengal. ఓకేనా? అత్యధికంగా రొయ్యలను ఎగుమతి ఉత్పత్తి చేస్తున్న రాష్ట్రాలు మన దేశంలో number one Andhra Pradesh, number two Gujarat, number three West Bengal. ఓకేనా? ఇక రొయ్యలు అత్యధికంగా మనం ఎగుమతి చేస్తున్న దేశాలు. సో మరి అత్యధికంగా ఎగుమతి చేస్తున్న దేశాలు రొయ్యలని మనం ఏ దేశానికి చేస్తున్నాం? Number one America, number two China, number three Japan, number four Vietnam, number four Vietnam. So మన దేశం నుండి ఆక్వా ప్రోడక్ట్స్ ఆక్వా ప్రోడక్ట్స్ ఎక్కువగా ఎగుమతి చేయబడుతున్న దేశాలు number one America, number two China, number three Japan, number four Vietnam. Okay, so మరి మన దేశం గరిష్టంగా నూట ముప్పై దేశాలకు దేశాలకి ఆక్వా ప్రోడక్ట్స్ని ఎగుమతి చేయడం జరుగుతోందండి. ఎన్ని దేశాలకు ఎగుమతి చేస్తోంది? సో నూట ముప్పై దేశాలకు ఆక్వా ప్రోడక్ట్స్ని ఎగుమతి చేస్తోంది. మన దేశం నూట ముప్పై రెండు దేశాలకి ఆక్వా ఉత్పత్తులని ఎగుమతి చేస్తోంది. ఆక్వా ఉత్పత్తులని ఎగుమతి చేస్తుంది. ఓకే, this is the రొయ్యలు, ఆ రొయ్యలకు సంబంధించిన వివరం. ఓకే, సో ఇక చిరుతలు. సో చిరుతలు వైల్డ్ లైఫ్. మరి చిరుత పులులకు సంబంధించి కూడా మనకి ఇటీవల కొంత డాటా బయటకు వచ్చింది. సో చిరుతలు టూ థౌజండ్ ఎయిటీన్ నాటికి మన దేశంలో చిరుతలు. సో ఎన్ని ఉన్నాయి మరి ఇక్కడ అంటే పన్నెండు వేల ఎనిమిది వందల యాభై రెండు చిరుతలు ఉన్నాయి. ఓకేనా? ఇక ట్వంటీ ట్వంటీ టూ నాటికి మన దేశంలో చిరుతలు సో ఎన్ని ఉన్నాయి మనకి అంటే వెయ్యి ఇరవై రెండు చిరుతలు పెరిగాయండి ఈ నాలుగు సంవత్సరాలలో. మరి వెయ్యి ఇరవై రెండు చిరుతలు అంటే పదమూడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కలవు. సో మన దేశంలో పద్దెనిమిది రాష్ట్రాలలో చిరుతలు కలవండి. ఓకేనా? సో మన దేశంలో పద్దెనిమిది రాష్ట్రాలలో చిరుతలు కలవు. ఇక మన దేశంలో పద్నాలుగు రాష్ట్రాలలో రెండు వందలకు పైగా చిరుతలు కలవు. ఓకేనా? సో మన దేశంలో పద్దెనిమిది రాష్ట్రాలలో చిరుతలు కలవు. అందులో పద్నాలుగు రాష్ట్రాలలో సగటున రెండు వందలకు పైచిలుకు చిరుతలు ఉన్నట్లు గుర్తించారండి. ఓకేనా? చిరుతలు ఉన్నట్లు గుర్తించడం జరిగింది ఇక్కడ అటవీ మరియు వన్యప్రాణుల సంరక్షణ డిపార్ట్మెంట్ వారు. ఓకే, ఇక ఇందులో అత్యధిక చిరుత పులులను కలిగిన రాష్ట్రాలు. ఓకేనా? అత్యధిక చిరుత పులులను కలిగిన రాష్ట్రాలు ఏమేమి ఉన్నాయి మరి? సో అత్యధిక చిరుతలు కలిగిన రాష్ట్రాలు నెంబర్ వన్. సో అత్యధిక చిరుతలను కలిగిన రాష్ట్రం మధ్యప్రదేశ్, మూడు వేల తొమ్మిది వందల ఏడు ఉన్నాయి. మూడు వేల తొమ్మిది వందల ఏడు చిరుతలు కలవు. ఎక్కడ? మధ్యప్రదేశ్లో. ఇక నెంబర్ టూ మహారాష్ట్ర, Number two Maharashtra. So పంతొమ్మిది వందల ఎనభై ఐదు చిరుతలు కలవు. ఓకేనా? ఎన్ని చిరుతలు ఉన్నాయి? నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఉన్నాయి మహారాష్ట్రలో. Next Karnataka, Karnataka eighteen seventy five చిరుతలు కలవు. సో ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ చిరుతలు కలవు. అలాగే తమిళనాడు, సో తమిళనాడు ఒక వెయ్యి డెబ్బై చిరుతలు కలవండి. ఓకే, ఒక వెయ్యి డెబ్బై చిరుతలు కలవు. సో అత్యధికంగా మధ్యప్రదేశ్, రెండో స్థానంలో మహారాష్ట్ర, మూడో స్థానంలో కర్ణాటక, నాలుగో స్థానంలో తమిళనాడు. సో చిరుత పులులను కలిగిన రాష్ట్రాలుగా ఉన్నాయి. ఓకేనా? సో ఇక మనకి ఏపీ కమ్ తెలంగాణ, మరి ఏపీ కమ్ తెలంగాణ రెండు వందల రెండు వందలకు పైగా చిరుతలను కలిగిన రాష్ట్రాల జాబితాలో ఉన్నాయండి. సో ఏపీ అండ్ తెలంగాణ ఉన్నవి. ఓకేనా? ఏపీ కమ్ తెలంగాణ ఉన్నాయి. ఇక ఒక చిరుతపులి ఆవాస ప్రాంతం, ఒక చిరుతపులి ఆవాస ప్రాంతం ఎంత? ఆవాస ప్రాంతం ఎనిమిది నుండి పది చదరపు కిలోమీటర్లు. సో ఎనిమిది నుండి పది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఒక చిరుత ఆవాస ప్రాంతం ఉంటుందండి. ఓకేనా? అలాగే ఒక పెద్ద పులి, ఒక పెద్ద పులి ఆవాస ప్రాంతం యాభై నుండి అరవై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం. ఓకేనా? సో యాభై నుండి అరవై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది ఒక పెద్ద పులి ఆవాస ప్రాంతం. ఓకే, సో ఇక soil health cards. Okay, soil health cards ఏమున్నాయి మరి? సాయిల్ హెల్త్ కార్డ్స్ వీటికి సంబంధించి మనం మాట్లాడుకుందాం. మరి సాయిల్ హెల్త్ కార్డ్స్ అంటే భూసార కార్డులు, భూసార ఆరోగ్య కార్డులు. ఇవి టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుండి జారీ చేస్తుందండి. కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేస్తున్నాయి. Okay, so two thousand fifteen నుండి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పరస్పర సహకారంతో వీటిని జారీ చేస్తున్నాయి. మరి టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుండి ట్వంటీ ట్వంటీ ఫైవ్ జూన్ నాటికి జూన్ నాటికి ఇరవై ఐదు కోట్ల కార్డులను జారీ చేశారు. సో ఎన్ని కోట్ల కార్డులను జారీ చేశారండి? ఇరవై ఐదు కోట్ల కార్డులను జారీ చేశారు. ఓకేనా? సో ఇక ఆంధ్రప్రదేశ్ ఏపీలో వన్ పాయింట్ ఫిఫ్టీ త్రీ లక్షల కార్డులు జారీ చేశారు. అలాగే Telangana one point zero nine లక్షల కార్డులు జారీ చేశారు. ఓకేనా? కార్డులను జారీ చేయడం జరిగింది. ఇక సో ఈ సాయిల్ హెల్త్ కార్డ్స్ అత్యధికంగా జారీ చేసిన రాష్ట్రం బీహార్ అండి. అందుకే బీహార్ రాష్ట్రాన్ని బెస్ట్ పర్ఫార్మింగ్ స్టేట్గా గుర్తించడం జరిగింది. ఏమంటున్నాం దాన్ని? బెస్ట్ పర్ఫార్మింగ్ స్టేట్గా బీహార్ రాష్ట్రాన్ని గుర్తించారు.
సో బీహార్ను గుర్తించడం జరిగింది. ఓకే, మరి ఈ సాయిల్ హెల్త్ కార్డ్స్ ఎందుకు ఇష్యూ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం అంటే, అధిక దిగుబడిని ఆశించిన రైతులు పెద్ద మొత్తంలో ఈ యొక్క పెస్టిసైడ్స్ అండ్ పెస్టిలైజర్స్, చీడపీడల నివారణకు పెస్టిలైజర్స్ అలాగే పెస్టిసైడ్స్, మరి వీటిని ఎక్కువగా వాడుతున్నారండి. అంటే రసాయనిక ఎరువులని పెద్ద మొత్తంలో పంటలకు వేస్తున్నారు అధిక దిగుబడిని ఆశించి. దీనివల్ల ఆ రసాయనిక ఎరువులు నేలలో ఉండిపోయి అవి క్షీణించక వాటి అవశేషాలు అలాగే ఉండటం వల్ల నేల నిస్సారంగా మారుతుంది. నేల నిస్సారంగా మారి నేలలో కెమికల్ కంటెంట్ పెరుగుతుంది. మరి ఈ కెమికల్ కంటెంట్ పెరగడం వల్ల నేల చౌడు నేలగా మారి అందులో ఆహార ధాన్యాలు పండించటం, ఆహార ధాన్యాల సాగుకి అవి పనికి రాకుండా పోతున్నాయి. సంవత్సరానికి సంవత్సరానికి పంట దిగుబడి పెరగడానికి బదులు పంట దిగుబడి తగ్గిపోతోంది. అందుకే ఈ రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించడానికి, సో ఏ నేలలో ఏ పంట సరైంది, ఏ పంటకు ఎంత మొత్తంలో రసాయనిక ఎరువులను వాడాలి అనే దానిపై రైతులకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈ సాయిల్ హెల్త్ కార్డులను ఇష్యూ చేయడం జరుగుతోంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. Okay, thank you. Please subscribe our channel and support me.